ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతూ ముందుకు వెళ్తున్న దేవుని పిల్లలందరికీ దేవుని యొక్క ఆశీర్వాదము కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, వేసవికాలం మీ పిల్లల్ని మరి ఎలా పడితే అలా వదిలేయకుండా వారికి కొన్ని పనులు అప్పగించండి. బైబిలు వేసవికాలం అయిన సెలవుల్లో మరి పుస్తకాలు పాత నిబంధన ముగించమని లేదా క్రొత్త నిబంధన చదవమని వారికి కొన్ని పనులు అప్పగించండి. వాళ్ళు క్రమంలోకి వస్తారు, కొన్ని విషయాలు తెలుసుకుంటారు. సెలవులు వచ్చినాయి కానీ అటు ఇటు తిప్పమాకండి. ప్రియ దేవుని బిడ్డలారా, అర్థమవుతుందా? మరి మా యొక్క సండే స్కూల్ పిల్లలకు మేము అదే చెప్పాం, వాళ్ళతో బైబిల్ చదివిస్తున్నాం ప్రతిరోజు. మరి మీరు కూడా అలాగ మీ పిల్లల్ని చదివించాలని కోరుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. ప్రియమైన బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది ఏమనంటే, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవార్లారా. ప్రియమైన బిడ్డలారా, బంధకాల్లో మానవుడు పడతాడు, కానీ కొంతమందికి నిరీక్షణ ఉండదు. కానీ దేవుని పిల్లలైన మనకి బంధకాల్లో పడి ఉండి నిరీక్షణ కలిగిన వారిలాగా ఉండాలి. పౌలు సీలను బంధించి చెరసాలు వేస్తే ఆ బంధకాల్లో ఉండి వాళ్ళు నిరీక్షణతో పాడుతూ ప్రార్థిస్తూ ఉన్నారు. కనుక అకస్మాత్తుగా దేవుని యొక్క కార్యం అక్కడ జరిగినట్లుగా కనపడతా ఉంది. ప్రార్థించే వారికి, వాక్యాన్ని బోధించే వారికి, పాటలు పాడేవారికి, దేవుని సమూహానికి నిరీక్షణ ఉండాలి. దేవుడు నా కార్యం చేస్తాడు, దేవుడు నన్ను బలపరుస్తాడు, దేవుడు నన్ను వాడుకుంటాడు, ఒక నిరీక్షణ ఉంటే దేవుడి కార్యం చేస్తాడు. బంధకములలో పడి ఉండి చూడండి, నిరీక్షణ గల వారులారా, వాళ్ళకి బంధకాల్లో ఉన్నారు కానీ నిరీక్షణ ఉందంట. ఈరోజు మరి నీకు నిరీక్షణ ఉందా? అయ్యో ఈ శ్రమలు ఏంటి, ఈ పరిస్థితి ఏంటని కలవరంతున్నావా?
కానీ నిరీక్షణ ఉంటే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. యేసయ్య వస్తాడు, మనల్ని మనకున్న పరిస్థితి నుంచి లేవనెత్తుతాడు, బలపరుస్తాడని ఒక నిరీక్షణ నీకు ఉండాలి. కనుక నిరీక్షణ కలిగి ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, చాలామంది ఈ దినాల్లో ఆయా బంధకాల్లో ఉన్నారు, కానీ నిరీక్షణ లేని వారుగా ఉన్నారు. కనుక ఈ ఉదయం మాతో మాట్లాడారు, నిరీక్షణ కలిగి ఉండండి, దేవుడు రెండంతలుగా ఆశీర్వదిస్తాడని. కనుక పోగొట్టుకున్న దాన్ని తిరిగి రెండంతలు దేవుడు ఇవ్వగలడు అని చెప్పావు. కనుక ఈ మాట చొప్పున ప్రార్థిస్తుండగా ఎవరెవరైతే నిరీక్షణ లేరో వారందరూ కూడా నిరీక్షణ కలిగి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే భాగ్యము దయచేసి మహిమా ఘనత ప్రభావాలు పొందమని, సాతాను క్రియలు లయపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.